హల్లెలూయా. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో మీ అందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా? ఎలా గడిచింది ఈరోజు? పండగ పనుల్లో ఇల్లంతా డెకరేషన్ చేసుకోవడంలోను, కొత్త బట్టలు తీసుకోవడంలోను, మన బడ్జెట్ను చూసుకుంటూ మనము ముందుకెళ్ళడంలోనూ బిజీ బిజీగా ఉన్నారా? నిజం కదండి. క్రిస్మస్ ప్రపంచమంతా జరుపుకునే పండుగ కదండి నిజంగా. అయితే ఈ క్రిస్మస్ రోజు మనము పాటలు పాడుతూ ఎంతగానో దేవుని స్తుతిస్తూ క్యారల్స్కి తిరుగుతూ ఉంటాము. అయితే మనము పాడుతున్న పాటలు, వింటున్న వాక్యము హృదయం గ్రహించగలుగుతుందా? దానిని మన జీవితాలకు అప్లై చేసుకునే వారంగా ఉన్నామా? దయచేసి జాగ్రత్తగా జాగ్రత్తగా గమనించండి. దేవుని వాక్యము, ఆయన యొక్క పరిశుద్ధాత్మ స్వరము మీ చెవిన పడినప్పుడు నిర్లక్ష్యం చేయమాకండి. రాజులకు రాజు ఆ పుట్టినవాడు పశువుల పాకలో పశువులు మేతమేయు ఆ యొక్క తొట్టిలో ఆయనను పరుండబెట్టారండి. మానవునిగా దేవుడు ఈ లోకంలోనికి దిగి వచ్చినప్పుడు తన్ను తాను ఎంతగా రిక్తునిగా చేసుకున్నాడో, ఎంతగా తగ్గించుకున్నారో మనము చూడవచ్చు. దీని ద్వారా దీనత్వము కలిగిన హృదయములు, తగ్గింపు గల హృదయములు దేవునికి ఎంత ఇష్టమైనవో ఆయన చెప్తున్నారు. యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలు పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చునని ప్రవక్త ద్వారా వ్రాయబడినటువంటి ఈ మాట నెరవేర్పు ప్రభు వారి జనన విధానము. బెత్లెహేము అతి చిన్న గ్రామము. మన జీవితాలు ఈరోజు తగ్గుగా ఉన్నాయని, ఒకరికంటే మనము హెచ్చుగా లేమని, మన యొక్క పరిస్థితుల్ని హేళనకరంగా ఉందని, బాధాకరంగా ఉందని, అందరూ చేసుకుంటున్నట్టుగా ఆడంబరంగా చేసుకోలేకపోతున్నాను ఫెస్టివల్ అని మీకున్న దాంతో అసంతృప్తిగా ఉన్నట్లయితే ప్రభు వాక్యం సెలవిస్తుంది, ఎవరు దీన మనసు కలిగి ఆయన యందు భయభక్తుల్లో ముందు ఉంటారో, ఆయన సన్నిధిని వణుకుతూ ఉంటారో వారినే ఆయన దృష్టిస్తున్నాడని. కనుక దీనత్వం అన్నది, తగ్గింపు హృదయం అన్నది, తృప్తిగల జీవితం అన్నది దేవుని యొక్క లక్షణములని గుర్తుంచుకుంటూ ప్రభువారిని కొనియాడదామండి. మన హృదయముల నిండా ఆయన పట్ల కృతజ్ఞత నింపుకొని మన హృదయములను ఆయన సన్నిధిలో కుమ్మరిద్దాం. కళ్ళు మూసుకొని ఆయన కృతజ్ఞతలు తెలియజేయటకు ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, సమీపించరాని తేజస్సులో నివసించువాడా, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము దూత గణాంగములతో, గాన ప్రతిగానములతో కొనియాడబడుచున్న దేవుడవై ఉండి తండ్రి కుడిపార్శ్వంలో కూర్చున్నటువంటి గొప్ప ఆధిక్యతను తండ్రి నా కొరకు వదులుకొని ప్రభువా, భూమి మీదకి తండ్రి పశువుల పాకలో ప్రభువా, ఆ పశువులు తాగే తొట్టిలో పరుండబెట్టబడి గుడ్డలతో చుట్టబడి నా కొరకు తండ్రి జన్మించావు నాయన. ఎంతగా రిక్తునిగా చేసుకోవాలో అంతగా రిక్తునిగా చేసుకున్నావు ప్రభా. నన్ను భాగ్యవంతుని చేయుటకు ప్రభా, మమ్మల్ని ఐశ్వర్యవంతులకు చేయుటకు మీరు దరిద్రులయ్యారు ప్రభా. ఈ ప్రేమ నాయన వర్ణించుటకు పదములకు అందనిది ప్రభువా. అయ్యా, మీ ప్రేమకు నాయన ఏమి రుణము చెల్లించలేము. మీ రక్షణకు ప్రభువా ఏమి రుణము చెల్లించలేము ప్రభువా. మా జీవితాల్లో ఏది కలిగి ఉన్నా, ఏ స్థితి తండ్రి యేసయ్య మీరు అనుమతించిన ఆ స్థితిలో తండ్రి మిమ్మల్ని వదలక, పట్టు విడవక, నిలకడగా తండ్రి మీలో నిలవబడి ఉండుటకు, ఫలించుటకు, ద్రాక్షవల్లివైన నీలో నిలిచి ఉండుటకు తండ్రి యేసయ్య మమ్మల్ని అందరినీ బలపరచు తండ్రి యేసయ్య. మేము స్థిరత్వం కలిగి జీవించుటయే తండ్రి మేము మీకు ఇవ్వగలిగినది. అయ్యా, ఎట్టి పరిస్థితుల్లో మీ కొంచెం దూరంగా వెళ్లకుండా సహాయం చేయండి ప్రభా. స్థిరత్వాన్ని దయచేయండి, బలమును దయచేయండి, శక్తిని దయచేయండి, జ్ఞానమును దయచేయండి ప్రభు. జ్ఞానం లేక అనేక మంది నశించిపోతున్నారు. కల్పితమైనటువంటి వాక్యములతో వారి యొక్క హృదయము తండ్రి మరలింపబడుతున్నది ప్రభు. వాక్యం మీద ఆధారపడే జీవితాలను దయచేయండి, వాక్యం మీద కట్టబడే బ్రతుకులను దయచేయండి ప్రభు. పరిశుద్ధాత్ముడు మమ్మల్ని హెచ్చరిస్తున్నప్పుడు సరిదిద్దుకొనుటకు తండ్రి మా జీవితాల్లో అవకాశం దయచేయండి ప్రభు. అయ్యా, ఎంతోమంది అయోగ్యత కలిగి ప్రభు బలలో చేయవేయటం వల్ల బలహీనులుగా అవుతున్నామని జ్ఞానం కలిగి తండ్రి భయభక్తులు కలిగిన జీవితాన్ని జీవించటకు సహాయం చేయండి. అనారోగ్యంగా ఉన్న వారిని దర్శించండి ప్రభు. వారి బలహీనతలన్నింటి నుంచి, ఆ కాడి నుంచి విడుదలను దయచేయండి ప్రభు. మీ నామంలో జీవం వారి జీవితాల్లో ప్రకటిస్తున్నాము తండ్రి. అప్పుల సమస్య నుంచి విడుదలను దయచేయండి తండ్రి. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ప్రభు వారి జీవితాల్లో ప్రభు అభివృద్ధిని దయచేయండి. ఎన్నో మార్లు గాఢాంధకారపు లోయలో మేము సంచరించినప్పుడు ప్రభు మీరు మాతోనే ఉన్నారని, ప్రతి విషయమందున మమ్మల్ని మీరు ముందుకు నడిపించుచున్నారని పూర్ణ విశ్వాసం కలిగి ఆవగింజంత విశ్వాసము తండ్రి మా జీవితాల్లో ఉన్న ఎటువంటి కొండలైనా పారద్రోలబడి సముద్రంలో పడవేయమని ఆజ్ఞాపించగలరు తండ్రి యేసయ్య. ప్రతి ఒక్కరికి వారి నోట మీ వాక్కు నుంచండి ప్రభు. ప్రయాణంలో ఉన్న వారిని క్షేమంగా గమ్యస్థానాన్ని చేర్చండి తండ్రి. కడుబీదలను, వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, బాలింతలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. తల్లిదండ్రులను, వృద్ధాప్యంలో ఉన్న వారిని ఆశీర్వదించండి, ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభు. తోబుట్టును, రక్త సంబంధికులను, ఇరుగు పొరుగు వారిని, బంధువులను, శత్రువులను క్షమిస్తున్నాం ప్రభు. మమ్మల్ని నాశనం చేయాలని మా వెనుక గోతులు తీయువారిని, మాపై దురాలోచనలు చేయవారిని, నిర్నిమిత్తంగా మా మీద పగపట్టు వారిని, వారికి ఏ హాని చేయక వారికి మంచి చేస్తున్నప్పటికీ వెనకల గోతులు తవ్వుతూ మాకును బిడలకును హాని తలపెట్టాలని చూస్తున్న వారు అనేక మంది తండ్రి. ప్రేమరాహిత్యమైన జీవితాలు జీవించుచున్న వారు, వారందరినీ ప్రభు యేసయ్య మేము క్షమిస్తూ మీ పాదములకే సమర్పిస్తున్నాం ప్రభు. మా తరపున వ్యాజ్యమాడేవారు మీరని నిశ్చింతగా మీకు వందనాలు చెల్లిస్తూ, నిశ్చింతగా పరుండి నిద్రలేచి ప్రతిదినము ప్రతిదినము నూతనంగా నీ సన్నిధిలో ప్రభువా దినదినాభివృద్ధి పొందు భాగ్యాన్ని దయచేయండి. అడిగిన వాటిని, అడగని వాటిని ప్రభువా మాకు అవసరము కొద్ది ప్రభువా సమయానుకూలంగా దయచేయు దేవుడివి. మా జీవితంలో సమస్తము సమకూర్చి మేలుకై జరిగించిన దేవుడిని పూర్ణ విశ్వాసముతో విశ్వసిస్తూ సమస్తమును ప్రభువా మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ పనులన్నీ ముగించుకొని నిద్రకు వెళుచుండగా మంచి నిద్రను దయచేసి నీ ప్రియులందరూ ప్రభు నిద్రిస్తుండగా వారిని దర్శించండి, వారితో మాట్లాడండి, వారి యొక్క జీవితం గురించి ప్రభు మీరు తెలియజేయండి ప్రభు. కలల ద్వారాను దర్శనముల ద్వారాను మాట్లాడు దేవుడవు ప్రభు. నీవు మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి ముఖ దర్శనము చేసుకుని తర్వాత మరొక రోజులోనికి ప్రవేశ భాగ్యమును దయచేయమని నా ప్రభును రక్షకుడును త్వరలో రానయ్యున్న రాజుల రాజైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.